అహల్య ఫంక్షన్లో అతిథి అందరి వైపు చూస్తూ మీరందరూ నా ఆనందాన్ని కోరుకుంటున్నారా అని అడుగుతుండగా అవును అంటుంటారు అందరూ. బామ్మగారు మీరు అనగానే నీ ఆనందమే కావాలి, నాకు నీపై ఎక్కువగా బాధ్యత ఉంది అని అంటూ ఉంటుంది భానుమతి. మీరు అని అవంతిక కార్తిక్ వైపు చూడగా మేమెప్పుడు నీ పార్టీయే కదా అని అవంతిక అంటుంటే కార్తిక్ నందు తర్వాత నేను కూడా నీకు బ్రదర్ లాంటి వాన్నే సిస్టర్ అని అంటూ ఉంటాడు కార్తిక్. మీరందరూ మాటిచ్చారు సరే, ఇంకొకరు మాటివ్వాలి కదా అని అంటూ ఉండగా ఇంకెవరు అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంద్ర అని అంటుంది అతిథి. ఇంద్ర అనగానే అందరూ షాక్ అవుతారు. ఇంద్ర మాట ఇవ్వడం ఏంటి అని అంటూ ఉండగా మీ ఫ్యామిలీ అంటే ఇంద్ర కూడా కదా, ఇంద్ర కూడా నా సంతోషాన్ని కోరుకుంటాడా లేదా నాకు తెలియాలి కదా, మీరు ఒకసారి ఇంద్రాకి కాల్ చేయండి అంకుల్ అని అంటూ ఉంటుంది అతిథి. వాడు మాత్రం నీ సంతోషాన్ని ఎందుకు కాదంటాడమ్మా, నేను ఇప్పుడే కాల్ చేస్తా నాకు అంటూ ఇంద్రాకి కాల్ చేస్తాడు అర్జున్. అహల్య గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. పాకెట్లో ఉన్న మొబైల్ని సైలెంట్లో పెడతాడు గౌతమ్. వాడు బిజీగా ఉన్నట్టున్నాడమ్మా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అర్జున్ అనగానే నాకు ఇంద్ర మాట ముఖ్యం అంకుల్, మీ అందరికన్నా నాకు ఇంద్ర పైన నమ్మకం ఎక్కువ, ఒకసారి కాల్ చేయండి అంకుల్ అని అంటూ ఉంటుంది అతిథి. మళ్ళీ కాల్ చేస్తాడు అర్జున్. ఈసారి పక్కకి వెళ్ళి గౌతమ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అర్జున్ ఇంద్రతో, ఇంద్ర అతిథి ఆనందం కోసం నువ్వేదైనా చేస్తావు కదా, ఒక్కసారి అతిథితో మాట్లాడు అని అనగానే అలాగే నానా అంటూ ఇంద్ర లాగా గౌతమ్ మాట్లాడుతూ ఉంటాడు. హలో ఇంద్ర, ఇక్కడ జరుగుతున్నవన్నీ నీకు తెలుసు కదా అని అంటూ అడుగుతూ ఉంటుంది అతిథి. తెలుసు గౌతమ్, అహల్య గుచ్చి నీ గుచ్చి నాకు బాగా తెలుసు అని ఇంద్ర అంటూ ఉంటాడు. నిన్ను అన్నీ మర్చిపోమ్మని నేను అంత సులువుగా చెప్పలేను, కానీ నువ్వు మూవ్ ఆన్ అయితే మాత్రం నాకు చాలా సంతోషం అని ఇంద్ర అంటూ ఉంటాడు. నా సంతోషం కోసం నువ్వేదైనా చేస్తావా అని అడుగుతూ ఉంటుంది అతిథి. నాకు వీలైతే ఏదైనా చేస్తా అని మాటిస్తాడు ఇంద్రలాగా గౌతమ్. మీరందరూ ఇంట్లో వాళ్ళందరూ నేను హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి నా మనసులోని మాటని నేను చెప్తున్నాను. నా ఆనందం కోసం మీరు ఏదైనా చేస్తానని అన్నారు కదా అంకుల్, నా మనసులో మాటని ఇప్పుడు చెప్తున్నాను అంకుల్, నేను మీ ఇంటి కోడల్ని కావాలి అనుకుంటున్నాను అని అనగానే అందరూ షాక్ అవుతారు. ఇంటి కోడలా అని అందరూ షాక్ అవ్వగా అహల్య ఇంటి చిన్న కోడలు, నేను ఇంటి పెద్ద కోడల్ని కావాలి అనుకుంటున్నాను, ఇంద్రాని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అతిథి బాంబు పేలుస్తుంది. ఇంద్రాని పెళ్లి చేసుకుంటానన్న అతిథి మాట విని అహల్య గౌతమ్ షాక్లోకి వెళ్ళిపోతారు. ఆ అనాథని పెళ్లి చేసుకోవడం ఏంటి నువ్వు అని భానుమతి తిడుతూ ఉంటుంది. ఇంద్ర కూడా మీ ఇంటి అబ్బాయే అని అతిథి అంటూ ఉంటుంది. యామిని కోపంగా.
లేదు అని ఏదో చెప్పబోతుండగా, అమ్మ ఇది నా ఫైనల్ డిసిజన్, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు అని అంటూ సుభద్ర చేతిలో ఉన్న తాంబూలాన్ని అందుకొని అహల్య ముందుకు వచ్చి, నేను నీకు కాబోయే తోటి కోడలుగా, ఈ ఇంటి పెద్ద కోడలిగా నీకు తాంబూలం అందిస్తున్నాను అని అహల్యకి తాంబూలం అందిస్తుంది అతిథి. ఆ తాంబూలాన్ని అందుకుంటుంది అహల్య. నీకన్నా పెద్ద కోడలుగా నిన్ను నేను దీవిస్తున్నాను, దీర్ఘ సుమంగళి భవ అంటూ అహల్య తలపై చెయ్యి పెట్టి దీవిస్తుంది అతిథి. అందరూ షాక్లో ఉండిపోతారు. ఇక అతిథి అందరినీ తీసుకొని వెళ్ళిపోతుంది. అందరూ షాక్లో ఉండిపోతారు. సుభద్ర అర్జున్, అహల్య గౌతమ్, యామిని రవి, నందు శ్రావ్య అతిథుల మధ్య డిస్కషన్ మొదలవుతుంది. అతిథి ఇలా అంటుందని, అతిథి నోటి నుండి ఇలా మన ఇంటి కోడలవుతానని అంటుందని నేను ఊహించలేదు అని అర్జున్ అంటూ ఉండగా, నేను అంతే షాక్ అయ్యానండి అని అంటూ ఉంటుంది సుభద్ర. అతిథి మంచి పిల్ల, చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకుంది, ఇంద్ర అంటే ఏంటో తెలుసు, ఇంద్రాని బాగా చూసుకుంటుంది. అంతేకాదు ఇంద్రాని పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి వెళ్ళిపోయి అన్నీ మర్చిపోయి వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారండి అని అంటూ ఉంటుంది సుభద్ర. అవును, దీనివల్ల ఇంద్రాకి అతిథికి ఇద్దరికి న్యాయం జరుగుతుంది. ఇంద్రాకి ఎలాగో మనం పెళ్లి చేయాలి అనుకుంటున్నాం కదా అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక అహల్య గౌతమ్లు షాక్లో కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంద్రాని కావాలనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది అతిథి అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇంద్రాని ఎలా పెళ్లి చేసుకుంటుందండి, అది అసాధ్యం కదా అని అంటూ ఉండగా, ఇంద్రా గుచ్చి తనకి తెలియదు కదండి, ఏదో పట్టుదలగా చెప్పింది అంతే అని అంటూ ఉంటాడు గౌతమ్. కానీ అది ఎలా సాధ్యమండి అంటుంటుంది అహల్య. నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదు అని గౌతమ్ అంటూ ఉండగా, ఏం చేద్దామండి అని అంటూ ఉంటుంది అహల్య. ఇంద్ర పెళ్లి విషయం అతిథితో ముడిపడుంది. ఇప్పుడు ఇంద్ర విషయం, మీ కడుపులోని బిడ్డ విషయం అంతా బయటపడుతుందేమో అని టెన్షన్గా ఉందండి. దానికి బదులు అతిథికి నిజం చెప్పేయాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా ఎలా చెప్పగలమండి, చెప్పలేం కదా అని అంటూ ఉండగా, అటువైపు నుండి నరుక్కు రావడమే కరెక్ట్ అండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే సుభద్ర అర్జున్ కలిసి ఇంద్రాకి కాల్ చేస్తూ ఉంటారు. నాన్న కాల్ చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటాడు గౌతమ్. ఫోన్ లిఫ్ట్ చేయండి అని అంటూ ఉండగా, అమ్మో ఈ టెన్షన్లో నేను ఇప్పుడు ఇంద్రాలాగా మాట్లాడలేనండి అంటుంటాడు గౌతమ్. రెండుసార్లు కాల్ చేస్తారు. అయినా గౌతమ్ లిఫ్ట్ చేయకపోవడంతో రేపు మార్నింగ్ చేద్దామనుకొని కాల్ కట్ చేస్తాడు అర్జున్. మరోవైపు ఇంద్రాతో పెళ్ళికి ఒప్పుకోనని యామిని తెగేసి చెప్పేస్తుంది. అంతకన్నా మంచి సంబంధాలు చూశాం కదా అని అంటూ ఉంటాడు రవి. లేదు, నేను ఇంద్రాని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది అతిథి. ఎందుకే వాడు కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అంటుండగా, లేదు ఆ ఇంట్లోనే పెరిగాడు అర్జున్ ప్రసాద్ అంకుల్, సుభద్ర ఆంటీ వాళ్ళ పేరెంట్స్ అంతే తప్ప అనాథ కాదు. నేను ఇంద్రానే పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది అతిథి. అంతకన్నా మంచి సంబంధాలు చూసింది కదా అమ్మ అని నందు కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా వినదు అతిథి. మంచి జాబ్ ఉంది, మంచివాడు అని అంటూ ఉండగా, మోసం చేసిన ఫ్యామిలీ ఇంటికి ఎలా వెళ్తావే అంటూ ఉంటుంది యామిని. నా ప్రాణం పోయినా నేను పెళ్ళి కొప్పుకోను అని యామిని అంటుంటే, నా డెడ్ బాడీకైనా ఇంద్రాతోనే పెళ్లి జరిపించండి అంటూ ఉంటుంది అతిథి. నేను ఆ ఇంటి కోడల్నని, గౌతమ్ భార్యనని అందరికీ తెలిసిపోయింది. వేరే ఇంటికి వెళ్తే నన్ను సూటిపోటి మాటలు అంటారు. అది కాకుండా ఇంద్ర అయితే నన్ను పల్లెత్తి మాట కూడా అనడు అని అంటూ ఉంటుంది అతిథి. వాడికి కూడా గౌతమ్ నీకు మధ్యలో నడిచిన ప్రేమ వ్యవహారం తెలుసు కదా అని యామిని అంటూ ఉండగా, తెలిసినా బాధ పెట్టడు, ఇంద్ర గురించి నాకు బాగా తెలుసు అంటూ ఉంటుంది అతిథి. నేను ఆ ఇంటి కోడల్నే అవుతాను, ఇంద్ర నా భర్త, మీ అల్లుడు, ఇది ఫిక్స్ అవ్వండి అని అతిథి.